హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ రజనీని. ఈరోజు మనం భోగి పండుగ శుభాకాంక్షలు అండి. మనం కావాల్సినంత మినపప్పు అయితే తీసుకుందాం. దేనికి మనకి భోగి పండుగ రోజు సున్నుండలు తయారు చేసుకుందాం. ఈరోజు స్టవ్ వెలిగించుకుని బాండ్లీ అయితే పెట్టుకోండి, గుంట బాండ్లీ. ఒక అర కేజీ మినపప్పు తీసుకోండి, సాయిపప్పు లేకపోతే గుళ్ళన్నా తీసుకోవచ్చు. మెయిన్ సాయిపప్పు తీసుకోండి. వీటిని దోరగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. కమ్మటి వాసన రావాలి, అలాగే కలర్ కూడా చేంజ్ అవ్వాలి. ఆ విధంగా దోరగా వేపుకోండి. భోగి పండుగకి ఎప్పుడూ కూడా సున్నుండలు ఫేవరెట్ అండి. ఇలా పప్పు అంతా కూడా దోరగా వేయించేసుకుందాం. హై ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు వేపేసుకోండి. ఈ కలర్ అయితే రావాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేపుకోండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని మళ్ళీ బాగా మిక్స్ చేసుకుని బాగా చల్లారబెట్టుకుందాం. ఈ విధంగా మొత్తం చల్లారి పెట్టేసుకోండి. మనం ఇప్పుడు మిక్సీ జార్కి అయితే వేసుకుందాం. మెత్తటి పిండిలాగా పట్టుకుందాం. బాగా చల్లారాలండి, లేకపోతే మిక్సీ పోతాయి, జార్లది పోతాయండి, బ్లేడ్లది పోతాయి. బాగా చల్లారిన తర్వాత మిక్సీకి పట్టుకుని మెత్తగా ఒక జల్లెడ అయితే తీసుకోండి. సన్నటి జల్లెడ తీసుకోండి, నైస్గా మెత్తగా ఉండాలి. ఇలా జల్లించేసుకోండి. మొత్తం మిక్సీ పట్టిన పిండి అంతా కూడా పైన వచ్చిన మొరాలు తీసుకుని మళ్ళీ మిక్సీకి పట్టుకోండి. ఈ విధంగా మెత్తగా స్మూత్గా ఉండాలి. ఇప్పుడు మనం అర కేజీ పప్పుకి అర కేజీ బెల్లం తీసుకోండి. కావాలా స్వీట్ ఎక్కువగా అంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలా చిన్న కుందులు తీసుకోండి, టేస్ట్ బాగుంటాయి. వీటిని మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఇలా మ్యాష్ చేసుకుని ఈ పిండిలో యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేయండి. అర కేజీకి అర కేజీ బెల్లం. మళ్ళీ చెప్తున్నానండి, స్వీట్ ఎక్కువగా కావాలి అంటే కనుక ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఈ విధంగా కలిపేసుకుని చిన్న మిక్సీ జార్లు అయితే తీసుకోండి, రెండు తీసుకోండి. అందులో హాఫ్ హాఫ్ యాడ్ చేసుకుని మిక్సీకి అయితే పట్టేసుకోండి. మనకి గిన్నెలు కూడా హీట్ అవ్వకుండా ఉంటాయి. అలాగే మెత్తగా స్మూత్గా వచ్చేస్తుంది. బెల్లం అది కలిపి బాగా వచ్చేస్తుంది. ఈ లోపల మనం మేగళ్ళన్నీ తీసుకుని వెన్న కూడా రుద్దేసుకుందాం. మిక్సీ పట్టే లోపల ఇది కూడా మనం మీగడ కూడా రుద్దేసుకుందాం, వెన్న కూడా తీసుకుందాం. ఫ్రెష్ వెన్న తీసుకోండి. ఇలా మెత్తటి చూస్తున్నారు కదా, బెల్లము సున్నిపిండి ఎలా అయితే కలిసిపోయిందో ఈ విధంగా రెండు బౌల్లోది కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకోండి. మళ్ళీ కనవాదంతా కూడా మిక్సీ పట్టేసుకోండి.
ఇలా మొత్తం మిక్సీకి అయితే పట్టేసుకుందాం. మనం అర కేజీ బెల్లం, అర కేజీ సున్ని పప్పు కూడా పట్టేసుకుని ఇలా బౌల్లోకి అయితే యాడ్ చేసేసుకుని మొత్తం చూస్తున్నారు కదా ఎంత మెత్తగా అయితే ఉందో, చాలా స్మూత్గా ఉంది. ఎక్కడ అసలు బెల్లం ముక్కలు లేకుండా మెత్తగా పట్టుకోండి. ఇలా స్మూత్గా ఉండాలి. మనం అప్పటికప్పుడే మిక్సీని కూడా క్లీన్ చేసేసుకుందాము. పొడి క్లాత్ ఎట్టి తుడిసేసుకుని, మళ్ళీ తడి క్లాత్ ఎట్టి తుడిసేసుకుని, మళ్ళీ పొడి క్లాత్ ఎట్టి తుడిసేయండి. అప్పుడు మిక్సీ క్లీన్ అయిపోతుంది. ఎప్పుడు పనులు అప్పుడే పూర్తి చేసుకోవాలి. ఈ విధంగా పక్కనైతే పెట్టేసుకుందాం. మనకి వెన్న కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మజ్జిగ కవ్వాంది వెన్నంతా కూడా నీట్గా తీసేసుకుందాం. ఇలా మనం కవ్వంతో రుద్దుతాం వల్ల మనకి బాడీ ఎక్సర్సైజ్ కూడా అవుతుంది, వెన్న కూడా టేస్టీగా ఉంటుంది, మజ్జిగ కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా మొత్తం వెన్నంతా తీసేసుకోండి. ఒక గుంట బాండ్లీ తీసుకుని అందులోకి యాడ్ చేసేసుకోండి వెన్నంతా. మనకి సున్నిపిండికి ఎప్పుడూ కూడా ఫ్రెష్ వెన్న ఉండాలండి. మనం అప్పటికప్పుడు తోడు పెట్టుకున్న తొరకలన్నీ తీసుకుని ఇలా వెన్న అయితే తయారు చేసుకోండి, మేగళ్ళన్నీ కూడా. ఇప్పుడు దీన్ని శుభ్రంగా 2 సార్లు వాష్ చేయండి. ఎక్కడైనా కొద్దిగా మజ్జిగ కానీ తొరకలు కొని ఉంటే శుభ్రంగా కలిపి కలిపి శుభ్రంగా కడిగేయండి. అప్పటికప్పుడు సున్నిపిండికి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా తీసుకోండి, తయారు చేసుకోండి. కమ్మగా అసలు తినే కొద్దీ తినాలనిపిస్తుంది సున్నుండ. ఈ విధంగా స్టవ్ వెలిగించేసుకొని ఇలా బాండ్లీ పెట్టేసుకుని మనం వెన్న అయితే కాసేసుకుందామండి. ఫ్రెష్ వెన్న, ఫ్రెష్ నెయ్యి ఉండాలి ఎప్పుడు కూడా సున్నుండలకి. భోగి పండుగ రోజు చాలా టేస్టీ అండి, ఫేవరెట్ అండి. మనం భోగి మంట వేసి వచ్చి శుభ్రంగా ఈ సున్నుండ అయితే తినేద్దాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా తయారు చేసుకోండి. నెయ్యి కూడా కాగిపోయింది. కలుపుతూ ఉంటే మనకు అడుగంటకుండా ఉంటుందండి. బాండ్లీని కూడా ఎక్కువ తోమాల్సిన పని ఉండదు మనకి. నెయ్యి అంతా కూడా కలర్ అయితే రెడ్ కలర్ వచ్చింది. గోదావరి కూడా ఇలా ఒక బాక్స్ తీసుకుని వడపోసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ గోదావరి అయితే అస్సలు పాడేయకండి. ఒక స్పూన్ పంచదార వేసుకుని శుభ్రంగా తీసుకోండి, హెల్త్కి అయితే చాలా మంచిది. ఇది పక్కన పెట్టేసుకుందాము. చింకి నిండా గిన్నెలు చూస్తున్నారు కదా, పండగంటేనే గిన్నెలండి. ఇప్పుడు నెయ్యి చూస్తున్నారు కదా, ఈ పిండి పెట్టి అన్నీ చేసుకునే లోపల మళ్ళీ చిక్కగా తయారైపోయింది, గట్టిగా అయిపోయింది. కొంచెం కరిగించుకుందాం. చాలా ఈజీగా ఫాస్ట్గా ఎంత బాగా కరిగిపోయింది చూడండి. ఇప్పుడు మనం అత్తమ్మ చేతి సున్నుండలు అయితే తయారు చేయించుకుందాం.
ఈ విధంగా ఒక గుంట బాండ్లీ తీసుకుని మనకి కావాల్సినంత పొడవు అయితే యాడ్ చేసేసుకోండి. ఈరోజు అత్తయ్య గారితో నేను సున్నుండలు అయితే చేపిస్తున్నాను. ఎందుకంటే మా అత్తయ్య గారు సున్నుండలు అంటే నాకు చాలా ఇష్టం అండి. బూరెలు కానీ సున్నుండలు కానీ చాలా చక్కగా చేస్తారు ఆవిడ. ఈ విధంగా మేమిద్దరం కలిపి సున్నుండలు అయితే తయారు చేస్తున్నాము. నెయ్యి కావాల్సినంత యాడ్ చేసుకోండి. నెయ్యి ఎంత ఎక్కువగా ఉంటే మనకి సున్నుండ అంత స్మూత్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం అత్తయ్య గారు అయితే నెయ్యి యాడ్ చేసుకుని బాగా కలుపుతున్నారండి. పొడి పిండి అంతా కూడా మొత్తం బెల్లం పట్టిన పిండి కదా ఇది, బాగా మిక్స్ చేస్తున్నారు. ఇది గోరువెచ్చ పెట్టుకోవాలి ఎప్పుడు కూడా. నెయ్యి గోరువెచ్చ పెట్టుకున్నప్పుడే మనకి బాగుంటుందండి. ఇలా కరిగించుకుని నెయ్యి అయితే యాడ్ చేసుకోండి కావాల్సినంత. ఈ సున్నుండలు తయారు చేసేటప్పుడు అత్తయ్య గారు చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ వచ్చినాయండి ఆవిడకి. వాళ్ళ అమ్మ కూడా ఇలాగే చేసేవారంట, ఆవు నెయ్యితో చేసేవారంట. హెల్త్కి అయితే చాలా మంచిదని నాకైతే చెప్పారు. మనకైతే ఆవు నెయ్యి లేదండి, మనం గేదె నెయ్యితోనే తయారు చేసుకుంటున్నాము. ఈ విధంగా అత్తయ్య గారు అయితే కలుపుతున్నారు చూడండి. పెద్దవాళ్ళు చేసేది ప్రతి ఒక్కటి కూడా చక్కగా చేస్తారు. నాకైతే చాలా ఇష్టం అండి. వాళ్ళ చేతితో తిన్న సున్నుండంటే ఫేవరెట్ అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పనిసరిగా అత్తయ్య గారు ఎలాగైతే కలుపుతున్నారో మీరు కూడా అలాగే కలుపుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా మొత్తం మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా అయితే తీసుకుని చక్కగా రెండు చేతులు పెట్టి ఇలా లడ్డూలాగైతే చుట్టేసుకోండి. ఈ విధంగా అత్తయ్య గారు చూస్తున్నారు కదా ఎంత చక్కగా చేశారో. అసలు సున్నుండంటే నెయ్యి అయితే బయటకు వచ్చేస్తుందండి. అంత స్మూత్గా అంత నెయ్యి పోసి చాలా బాగా చేశారు. అసలు ఒక తొనల తొనల కింద అయితే ఇడిపోతుందండి అసలు సున్నుండైతే. ఇలా అయితే మొత్తం సున్నుండలన్నీ కబుర్లు చెప్పుకుంటూ మేమిద్దరం, ఎలాగైతే నేను వీడియో తీసుకుంటున్నానో అత్తయ్య గారు అయితే సున్నుండలన్నీ చేసేస్తున్నారు. ఇలా అయితే మొత్తం మీద మేము మాటలు చెప్పుకుంటా అవి ఇవి సున్నుండలన్నీ కూడా పూర్తి చేసేస్తున్నారు అత్తయ్య గారు. చూస్తున్నారు కదా చక్కగా. వావ్! ఎంత అందంగా చుడుతున్నారు చూడండి. పెద్దవాళ్ళు సున్నుండు అంటే ఫేవరెట్. లాస్ట్ సున్నుండు కూడా అయిపోయింది. చక్కగా అన్నీ కూడా అత్తయ్య గారే చేశారండి. ఓన్లీ నేను అక్కడ కూర్చుని కబుర్లు అయితే చెప్పాను అత్తయ్య గారికి. ఆవిడ చెప్పిన నేనింటూ, నేను చెప్పిన ఆవిడింటూ ఇలా అయితే టైంపాస్ అయితే అయిపోయిందండి. సున్నుండలు కూడా రెడీ అయిపోయినాయి చక్కగా.
ఈ విధంగా మొత్తం తయారైపోయినాయి. ఇప్పుడు మనం టేస్ట్ కూడా చూసేద్దాము. ఇంకొంచెం కూడా కలిపేసుకుందామండి. కొంచెం మిగిలింది కూడా యాడ్ చేసేసాను, కొద్దిగా మిగిలిందని. అది కూడా నెయ్యి పోసేసుకుని చక్కగా కావాల్సినంత నెయ్యి కలిపేసుకుందాము. సున్నుండంటే ఎవరికి ఇష్టం అండి? చాలా ఇష్టం కదా. భోగి పండుగ రోజు ఒకటి కాదు, రెండు కాదు, మూడు ఎన్నన్నా తినొచ్చండి. భోగి పిడకలు మంటలో వేసేసి వచ్చి చక్కగా సున్నుండి తింటే ఉంటుందండి. అసలు మళ్ళీ సంవత్సరం నాడు మాట అని అనిపిస్తుంది. శుభ్రంగా ప్రతి ఒక్కళ్ళు కూడా భోగి మంట వేసి సున్నుండ తినండి, హెల్తీగా ఉండండి. అసలు సున్నుండ వద్దనే మాటే రాకూడదు ప్రతి ఒక్కరికి కూడా. కొంతమంది నెయ్యి ఉంటుంది, బెల్లం ఉంటుంది అని ఇష్టపడరు స్వీట్ అని. కానీ ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాలండి, హెల్తీగా ఉంటారు, చాలా బలం అండి ఇది. ఆవు నెయ్యి ఉంటే కనుక కంపల్సరీ తయారు చేసుకోండి. మా అత్తయ్య గారు చెప్పారు, ఆవు నెయ్యితో ఇంకా చాలా బాగుంటుంది అని చెప్పారు. మీ దగ్గర ఉంటే కనుక ఆవు నెయ్యితో తయారు చేసుకోండి ఫ్రెండ్స్. సున్నుండ అయితే నాకు ఇచ్చారండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా చేశారో, చాలా స్మూత్గా నెయ్యి అయితే బయటకు వచ్చేస్తుంది అసలు. ఓకే అండి, చాలా బాగుంది. విడదీసి చూద్దామా, టేస్ట్ చూసేద్దామా? వావ్, చూస్తున్నారు ఎంత తొనల కింద ఎలా అయితే విడిపోతుందో. నెక్స్ట్ వీడియోలో సంక్రాంతి రోజు మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్.